స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పచ్చని చెట్టు, ఎండిన చెట్టు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లూకా సువార్త 23వ అధ్యాయము 31వ వచనము. వారు పచ్చి మ్రానుకే ఇలాగూ చేసిన ఎడల ఎండిన దానికేమి చేయుదురో అని చెప్పెను. స్నేహితులారా, ఈ మాటను యేసు ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. ఆయన సిలువ మోసుకొనుచు కలువరి కొండ వరకు అనేక శ్రమల మధ్య, చిత్రహింసల మధ్య బయలుదేరినటువంటి సందర్భంలో అనేక మంది జనులు దాన్ని వీక్షించుచున్నటువంటి వారు అంగలార్చుచు దుఃఖాన్ని శోకాన్ని అనుభవిస్తుండగా వారి వైపు తిరిగి, నా కొరకు దుఃఖపడకుడి, మీ కొరకు మీ పిల్లల కొరకు దుఃఖపడండి అని పలికిన పిదప ప్రభుల వారు ఈ మాటను పలుకుతూ ఉన్నారు. స్నేహితులారా, పచ్చి మ్రాను అంటే మనకు ఈజీగా అర్థమవుతుందండి. పచ్చి మ్రాను అంటే దాంట్లో ఇంకా ప్రాణం ఉందని, జీవము ఉందని, దానిలో ప్రాణము జీవము ఉంది గనుక అది ఎదుగుతుంది, ఫలిస్తుంది, పుష్పిస్తుంది, ఫలములను అందజేస్తూ ఉంది. దానిలో ఉన్నటువంటి ప్రాణాన్ని బట్టి అనేకులకు మేళ్లను, అనేకులకు సహాయాన్ని, అనేకులు బ్రతకడానికి ఒక ఉపయోగకరమైనటువంటి వనరుగా ఉంటూ ఉన్నది. ఇది యేసు ప్రభుల వారిని, పచ్చి మ్రాను అనేది యేసు ప్రభుల వారిని ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డలను సూచిస్తూ ఉంది. పచ్చి చెట్టు పచ్చి మ్రాను ఏ రీతిగానైతే ఆక్సిజన్ను, ఫలములను, పుష్పములను, ఉపయోగకరమైనటువంటి వనరులను అందజేస్తూ ఉన్న రీతిగా యేసు ప్రభుల వారు కానివ్వండి, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డలు కానివ్వండి, వారు ఈ సమాజానికి విలువైన రక్షణార్థమైన సువార్తను అందించినటువంటి వారని, దేవుని మార్గాన్ని బయలుపరిచినటువంటి వారని, సత్యం అంటే ఏమిటో, జీవం అంటే ఏమిటో, జీవంలోనికి ప్రవేశించే త్రోవ ఏదో, ఆ మార్గము ఎవరో అందరికీ బయలుపరిచినటువంటి వారుగా ఉన్నారు. స్వస్థతలు, అద్భుతాలు, దేవుని కృప, క్షమాపణలను గురించి ప్రకటించినటువంటి వారుగా ఉన్నారు. దాన్ని ఇక్కడ పచ్చి మ్రాను, పచ్చి చెట్టు అని ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. ఇలా జీవమున్న, రక్షణ పరిచయమై ఉన్న, పరలోక రాజ్యానికి వారసులుగా ఉన్న యేసు ప్రభుల వారికి మరి ఆయన యందు విశ్వాసం ఉంచిన నిజమైన విశ్వాసులకి ఎన్నో అవమానాలు, శ్రమలు, హింసలు, దాడులు, వారే హత్య చేయబడుతూ వారే శిలువ మరణం పొందుతూ ఉండగా, మరొక ప్రక్క ఎండిన చెట్టు ప్రస్తావన ఉందండి. ఎండిన చెట్టు అంటే ఎవరంటే దేవుని మార్గము ఎరగనటువంటి వారు, దేవుడు అందించేటటువంటి సువార్తను వ్యతిరేకించేటటువంటి వారు, దేవుని సత్యానికి వ్యతిరేకంగా అవినీతి, అన్యాయము, అంధకార సంబంధమైన క్రియలలో పాలుపంపులు పొందుతూ వారు పాప జీవితంతో నింపబడిన వారిని వారు ఎండిన చెట్టని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. పచ్చి చెట్టే ఇన్ని హింసలను, బాధలను పొందుతూ ఉంది. అయితే ఎన్ని హింసలు పొందినా, ఎన్ని బాధలు పొందినా అది పచ్చని చెట్టు గనుక, దాంట్లో జీవం ఉంది గనుక అది ఎదుగుతూనే ఫలిస్తూనే అనేకులకు దీవెనకరమైన స్థితిలోనే ఉంటూ ఉన్నది. అయితే ఎండిన చెట్టు పరిస్థితి ఆ రీతిగా కాదండి. దాంట్లో జీవం లేదు, అది పుష్పించలేదు, ఫలించలేదు. ఇతరులకు ఉపయోగకరమైన జీవనదాయకమైన విషయాలను అది అందించలేదు కనుక ఎండిన చెట్టు దేనికి పనికొస్తుందని అంటే నరికి వేయబడడానికే పనికొస్తుంది. ఎండిన చెట్టు దేనికి పనికొస్తుందని అంటే అది పొయ్యిలో వేసి కాల్చబడడానికే పనికి వస్తూ ఉన్నది. కనుక స్నేహితులారా, ఈ లెంట్ కాలంలో మరొక పర్యాయము మన జీవితంలో పరిశీలించుకోవాలని, మనం ఎండిన చెట్టు మాదిరిగా ఉన్నామా, పచ్చి చెట్టు మాదిరిగా ఉన్నామా అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును అని మీ వాక్యమందు సెలవిచ్చితిరి కదా. మిమ్మల్ని అంగీకరించి మీ వాక్యంలో వేరు పారి మిమ్మల్ని కేంద్రంగా చేసుకొని బిడ్డల జీవితంలను పచ్చవిగా, ఫలించేవిగా, ఉపయోగకరమైనవిగా నిలుపుచున్నటువంటి దేవుడవు. అయ్యా, మీ సువార్తమానాన్ని విని వ్యతిరేకించి అవినీతి, అన్యాయము, వ్యతిరేకమైన మనసు కలిగిన బిడ్డల జీవితం అది ఎండిన స్థితిలో ఉంది, అది కాల్చివేయబడడానికే పనికొస్తుందని మీ వాక్యమందు సెలవిచ్చినారు. గనుక మా జీవితంలో మీ వాక్యాన్ని ఆధారం చేసుకొని ఫలించే వారముగా, మిమ్మల్ని ఆధారము చేసుకొని మా ఫలముల ద్వారా అనేకులను సంతోషపరిచే వారముగా ఉండడానికి మమ్మల్ని ఆయత్తపరచుమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలందరికీ మీ నిండు దీవెనలను ఆశీర్వాదములను అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.